బైరెడ్డి అంశలు పుట్టి జనసేవకు గుండెను ఒడ్డి శరమల్లే కదిలెను శబరక్క. నిరుపేదల నాడిని పట్టి నిజ సేవకు అద్దం పట్టే బలిరా బైరెడ్డి శబరక్క. తన మాటలో విప్లవ శంఖం, తన బాటలో విరిసె వసంతం, తన వెంటనే నడిచెను జనసంద్రం. ఓరిమిలో ధరణి సమానం, కూరిమిలో జగతి సమూహం, రపరపమను జెండాల దర్పం. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క. నిరంతరం జనం బలం నీ వెంటే తోడుంటే సమస్యలే జ్వలించిన నీ పేరు గుర్తొచ్చే. మా కంటికే చూపైతివే బైరెడ్డి శబరక్క, మా ఇంటిలో బిడ్డైతివే నీ వెంటే మేమక్క. శక్తివై సంరక్షివై యుక్తితో నువ్వు కదిలొస్తే శత్రువే తల వంచడా నిప్పులాంటి నీ మాటలకే. బైరెడ్డి వంశాన మకుటమువే మేలిమి పాలన చెయ్యాలే. మా భవితకు బలమే శబర.
డెబ్బై ఐదవ పుట్టినరోజు జరుపుకుంటున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భ పగిడాల దగ్గర ఉన్న కొణిదెల గ్రామం దగ్గర ఈరోజు పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు పెట్టడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపులో అంతా super speciality doctors, liver specialist, liver transplant specialist, ఇక్కడ ఏ ఏవేవైతే వ్యాధులు ఎక్కువగా ఉంటున్నాయో క్యాన్సర్ స్పెషలిస్ట్, గైనకాలజిస్ట్, యూరాలజిస్ట్ అందరూ కూడా మన పెద్ద పెద్ద హాస్పిటల్స్ నుంచి వచ్చి ఇక్కడ క్యాంపులో పాల్గొనడం జరుగుతుంది. అట్లాగే హెపటైటిస్ స్క్రీనింగ్, క్యాన్సర్ స్క్రీనింగ్ కూడా చేపిస్తున్నాము. అండ్ I specialist ఇక్కడ టెస్ట్ చేసి అట్లాగే వాళ్ళకు ఆపరేషన్స్ ఏమన్నా వీలైతే క్యాటరాక్ట్ ఆపరేషన్స్ ఉచితంగా ఇస్తూ, అలాగే కళ్ళద్దాలు కూడా ఉచితంగా ఇస్తూ ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఈ మెడికల్ క్యాంపే కాకుండా ఇక్కడ దాదాపు పదివేల మందికి అన్నదాన శిబిరం ఏర్పాటు చేసి అన్నదానము చేస్తూ ఈరోజు చాలా ఎంతో పెద్ద ఎత్తున మన ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ఈ క్యాంపుకి కానీ లే మిగతా కార్యక్రమాల్లో ఇంత ఘనంగా ఇంత పెద్ద ఎత్తున ప్రజలు ఇక్కడికి రావడము, ఇక్కడ వచ్చి చూపించుకోవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ముందు ముందు కూడా మంచి హెల్త్ సిస్టమ్ని ఏర్పరుస్తూ, మంచి డాక్టర్స్తో ట్రీట్మెంట్ చేస్తూ, ఉచితంగా ట్రీట్మెంట్లు చేస్తూ హెల్త్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయాలని ముఖ్య ఒక డాక్టర్గా నేను హెల్త్ సిస్టమ్ పైన కాన్సన్ట్రేట్ చేస్తూ దాన్ని ఇంప్రూవ్ చేయాలని నేను కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మరి ఒక్కసారి మన ముఖ్యమంత్రి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఏంటంటే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు ప్రజా సమస్యలను తీర్చడానికి పదవి ఉన్నా లేకపోయినా, అధికారం ఉన్నా లేకపోయినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు భరిస్తూ ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి మళ్ళీ మన రాష్ట్రాన్ని బాగు చేస్తూ ఉంటే అలాంటి గొప్ప నాయకుడి పుట్టినరోజు ఈరోజు. మన సీఎం గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ కేక్ కట్ చేసి, అట్లాగే మన మెడికల్ క్యాంప్ వేల మందికి ఈరోజు మెడికల్ క్యాంప్ పెట్టి ఉచి ఉచితంగా టెస్టులు చేసి, అట్లాగే ఉచితంగా కంటి పరీక్షలు, ఆపరేషన్లు, కళ్ళద్దాలు కూడా ఇస్తూ ఈరోజు అలాగే అన్నదానం అట్లా చాలా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతో ఘనంగా ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గం మన పగిడాల మండలం కొన్ని వచ్చి నంది చేస్తున్నాము అంటే మీరు అందరూ ఇక్కడికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, అట్లాగే మరొకసారి మన ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి wishing you a very happy birthday sir, thank you. Ladies ని నా దగ్గర పంపించారు.
మీరందరూ అల్ల గుంపులు గుంపులుగా పోకుండా ఓరొకరు పోవాలమ్మా.
అట్లాగే డాక్టర్లు అందరూ పెద్ద డాక్టర్లు ఉన్నారు లోపల, గుంపు గుంపు పోకుండా కొంతమంది కొంతమంది వెళ్తూ ఉండండి. ఆడవాళ్ళు నేనే చూస్తాను, నా దగ్గరకు వచ్చేసేయండి. ఎముకలకు సంబంధించిన డాక్టరు, అట్లాగే గ్యాస్ ప్రాబ్లం ఉన్న డాక్టరు ఉన్నారు, ఆపరేషన్లు చేసే డాక్టర్లు అందరూ ఉన్నారు, పెద్దవాళ్ళు, కంటి డాక్టర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ప్రతి టెస్ట్ చేపించుకొని పోండి. కళ్ళ పరీక్ష, కంటి పరీక్ష కానీ అన్ని చేపించుకొని పోండి.
బైరెడ్డి అంశలు పుట్టి జనసేవకు గుండెను ఒడ్డి శరమల్లే కదిలెను శబరక్క. నిరుపేదల నాడిని పట్టి నిజ సేవకు అద్దం పట్టే బలిరా బైరెడ్డి శబరక్క. తన మాటలు విప్లవ శంఖం, తన బాటలో విరిసె వసంతం, తన వెంటనే నడిచెను జనసంద్రం. ఓరిమిలో ధరణి సమానం, ఊరిమిలో జగతి సమూహం, రపరపమను జెండాల దర్పం. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క. నీ తెగువకు సాహో శబరక్క, జయ హో బైరెడ్డి శబరక్క. నిరంతరం జనం బలం నీ వెంటే తోడుంటే, సమస్యలే జ్వలించిన నీ పేరు గుర్తొచ్చే. మా కంటికే చూపైతివే బైరెడ్డి శబరక్క, మా ఇంటిలో బిడ్డైతివే నీ వెంటే మేమక్క. శక్తివై సంరక్షివై యుక్తితో నువ్వు కదిలొస్తే శత్రువే తల వంచడా నిప్పులాంటి నీ మాటలకే. బైరెడ్డి వంశాన మకుటమువే పేరిమి పాలన చెయ్యాలే, మా భవితకు బలమే శబరక్క.
నీకు ఇబ్బంది అయితే ఇది నీకు నీకు తీసుకున్నావు కూడా నీకేనమ్మా. నీకు రాసిస్తాను. ఈ టాబ్లెట్ నీకు, రెండో టాబ్లెట్ మీ వాడికి. అర్థమైందా? పిల్లోడికి ఒకటి ఇవ్వాలా, నీకు తీసుకోవాలి. అదే ఈ మందులు వాడమ్మా, సరిపోతుంది. ఈ రెండు మీ మీ పిల్లోడికి ఇవ్వు, ఇది నువ్వు నొప్పికి నువ్వు వాడు. రెండు టానిక్లు రాస్తున్నాను. ఈ టానిక్ వచ్చేసి గ్యాస్ కోసం, ఇంకొక మూత పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇవ్వాలి. తినిన తర్వాత. ఇది బలం కోసం, నువ్వు నువ్వు తాగొచ్చు, మీ కొడుకు ఇవ్వచ్చు.
నేను ఆడ కూడా ఫోటో
మూడే మూడే రాశి. ఇది మధ్యాహ్నము, ఇది మధ్యాహ్నము, ఇది రెండు పూటలు. పొద్దున్న ఒకటి, రాత్రి ఒకటి. ఇది పొద్దున్న రాత్రి, ఇది పూసుకో, ఇది రోజు రాత్రి ఒక పూట. ఇది ఎవరిది? ఈరన్న, ఈరన్న. ఇది రోజు. పొద్దున్న రాత్రి, ఇది రోజు రాత్రి.
మళ్ళీ చీటీలు ఉండాలి కదా. పేపర్లు.
మూడే మూడే రాశి. ఇది మధ్యాహ్నము, ఇది మధ్యాహ్నము, ఇది రెండు పూటలు. పొద్దున్న ఒకటి, రాత్రి ఒకటి. ఇది పొద్దున్న రాత్రి వేసుకో. ఇది పొద్దున్న రాత్రి ఒక ముద్ద.
అందరూ దయచేసి లైన్లో రండి తల్లి. కాస్త ఓపిక చేసుకొని లైన్లో రండి అమ్మా.
కొంచెం వెనక్కి రా.
కొంచెం వెనక్కి ఉండండి మన వాళ్ళు.
షార్ట్ షార్ట్ తీసుకో, థర్టీ థర్టీ సెకండ్స్, థర్టీ థర్టీ తీసుకుంటే మనకు బాగుంటుంది.